ఒకవేళ ప్రపంచంలో ఉన్న కోటీశ్వరులందరూ వాళ్ళ డబ్బు మొత్తాన్ని పంచేస్తే ఒక్కొక్క మనిషికి ఎంత డబ్బు వస్తుంది? ప్రపంచంలో ఇప్పుడు ఎనిమిది వందల ఇరవై నాలుగు కోట్ల మంది మనుషులు ఉన్నారు. గైస్, ముందుగా మన భారతదేశ కుబేరుడు ముఖేష్ అంబానీతో స్టార్ట్ చేద్దాం. ముఖేష్ అంబానీ గారి నెట్ వర్త్ ఇప్పుడు నూట పదహైదు బిలియన్ డాలర్స్. దాన్ని eight point two four billion తో డివైడ్ చేస్తే ఒక్క మనిషికి పద్నాలుగు డాలర్స్ వస్తాయి, అంటే పదకొండు వందల అరవై రూపాయలు. అండ్ బిల్ గేట్స్ ఆయన డబ్బు మొత్తాన్ని పంచేస్తే ఒక్కొక్కరికి పన్నెండు వందల ముప్పై ఏడు రూపాయలు వస్తాయి. ప్రపంచ కోటీశ్వరులు నాలుగవ స్థానంలో ఉన్న జెఫ్ బెజోస్ డబ్బులు పంచితే ఒక్కొక్కరికి రెండు వేల మూడు వందల రూపాయలు వస్తాయి. అలాగే మార్క్ జకర్బర్గ్ తన డబ్బు మొత్తాన్ని పంచేస్తే ఒక్క మనిషికి రెండు వేల ఆరు వందల రూపాయలు వస్తాయి. ప్రపంచ కోటీశ్వరులు రెండవ స్థానంలో ఉన్న లారీ ఎలిసన్ గురించి మీరు చాలా తక్కువ మందికి తెలిసి ఉంటుంది. ఆయన ఒరాకిల్ అనే పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీ సీఈఓ. ఈయన ప్రెసెంట్ నెట్వర్త్ రెండు వందల తొంభై బిలియన్ డాలర్స్. సో ఆయన దాన్ని పంచేస్తే ఒక్కొక్కరికి రెండు వేల తొమ్మిది వందల రూపాయలు వస్తాయి. అండ్ ఇప్పుడు ఎలాన్ మస్క్ గురించి మాట్లాడదాం. Guys, Elon Musk net worth ఇప్పుడు నాలుగు వందల బిలియన్ డాలర్స్ దాటిపోయింది. సో ఆయన డబ్బు మొత్తాన్ని పంచేస్తే ఒక్కొక్కరికి నాలుగు వేల రూపాయలు వస్తాయి. వామ్మో! అయితే ఇక్కడ ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, ఈ డబ్బు అంతా వీళ్ళ బ్యాంక్ అకౌంట్ లో లేదా క్యాష్ రూపంలో ఉండదు. అది stocks, company ownership, real estate and వేరే అసెట్స్ రూపంలో ఉంటుంది. సో వాళ్ళు డబ్బు పంచాలంటే వాటిని అమ్మాల్సి ఉంటుంది. అండ్ ఒకేసారి దాన్ని వాళ్ళు అమ్మలేరు. అమ్మితే మార్కెట్ అంతా క్రాష్ అయిపోతుంది. అండ్ ఈవెన్ వాళ్ళ సొంత కంపెనీలు కూడా పడిపోతాయి.